సుస్వాగతం బ్రాండెడ్ శ్రీలక్ష్మి సారీస్ అండి. మనకైతే మామూలుగా శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజులు ఆఫర్ ఉంటాయండి. మంచి ఆఫర్లు నడుస్తున్నాయి. హోల్సేల్ సెక్షన్లో అయితే మనం ఉన్నామండి. చీరలు అయితే మంచి మంచి తెప్పించాడన్న. పండగలు అయిపోయినాయి కదా, కొత్త స్టాక్ లేదు అని మాత్రం అనుకోద్దండి. బ్రాండెడ్ నారాయణ దగ్గర ప్రతిరోజు కొత్త స్టాక్ అయితే వస్తుందండి. శారీ అయితే దేవకి శారీ అండి, సూపర్గా ఉన్నాయి. హోల్సేల్కి మీరు అనుకున్న రేట్ కంటే చాలా తక్కువ రేటు. రేట్ ఎందుకు మెన్షన్ చేయలేదు అంటే మీరు హోల్సేల్ వాళ్ళకి అమ్ముకోవాలి కాబట్టి చేయడం లేదు. సూపర్గా ఉన్నాయండి. చూడండి, శారీ మీకు ఇలా చూస్తే అర్థం అయిపోతుంది. చాలా అంటే చాలా బాగున్నాయి, కలర్ఫుల్ గా ఉన్నాయి. శారీ అంతా ఇట్లా మంచి కలర్ పైన ఫ్లవర్స్ వచ్చినాయి. సో ఇట్లా డిజైన్ డిజైన్ వచ్చి కింద పైన చిన్న బార్డర్ వచ్చింది. క్యాట్లాగ్ శారీ అండి. మీరు అమ్ముకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. ఎందుకంటే ఇలా వేస్తేనే క్యాట్లాగ్ శారీ చూసి వెంటనే కొనుక్కోవచ్చు. క్యాట్లాగ్ అయితేనే క్యాట్లాగ్ చూస్తేనే శారీ మనకి వాళ్ళు తీసేసుకుంటారు. శారీ అంతా ఇప్పి చూపించాల్సిన అవసరం అయితే లేదండి. దేవకి శారీస్ పేరు, చాలా బాగుంది. హోల్సేల్ వాళ్ళైతే గిన ఇంకా లేట్ చేయకుండా త్వరగా వచ్చేయండి. ఇప్పటికే లేట్ అయిపోయింది. శారీస్ సూపర్గా ఉన్నాయి. ఇవైతే గిన పోచేయటము ఖుష్బూ శారీస్ అండి. ఇవి కూడా అంతే, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి శారీస్. నిజంగా పండక్కే అనుకుంటే పండగ అంటే ఇంకా బాగున్నాయి. ఇప్పుడు హోల్సేల్ సెక్షన్ లో ఉన్నాం మనము. మంచి మంచి శారీస్ అండి. అమ్ముకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశము. మనకి హోల్సేల్ వాళ్ళకి బ్రాండెడ్ అన్నస్ లక్ష్మీ శారీస్ లో చాలా తక్కువ రేటుకే ఇస్తారు, మీకు తెలుసు. క్యాట్లాగ్ శారీ క్యాట్లాగ్ అయితే చూసేస్తున్నారు కదా. మన క్యాట్లాగ్ ఎలా ఉంటే శారీ అలా ఉంటుందండి. మనం అమ్ముకునే వాళ్ళైతే కనుక మనం క్యాట్లాగ్ ఒకసారి చూపించేస్తే శారీ ఎలా ఉంది అని వాళ్ళకి అర్థమైపోతుంది. అర్థమైపోతుంది శారీ ఊరినే క్యాట్లాగ్ చూసి శారీ పోతుంది. చూడండి ఎంత బాగుందో శారీ, నిజంగా చాలా బాగుందండి. శారీ మీకు చాలా అంటే చాలా తక్కువ రేటు పడుతుంది హోల్సేల్లో. ఎందుకంటే హోల్సేల్ వాళ్ళకన్నా చాలా తక్కువ రేటుకి ఇస్తాడు, అది మీకు కూడా తెలుసు. మరి లేట్ ఎందుకండి, త్వరగా వచ్చి పర్చేస్ చేయండి. అయితే మనకు అతి తక్కువలోనే దొరుకుతాయి. బ్రాండెడ్ లక్ష్మీ శారీస్ లో చాలా అంటే చాలా తక్కువ రేటుకి ఎక్కువ క్వాలిటీ చీరలు అయితే దొరుకుతాయి. సో మరి లేట్ ఎందుకండి, ఇంకా రే త్వరగా వచ్చి అక్క చెల్లెమ్మలు అందరూ పర్చేస్ చేసి హ్యాపీగా హోల్సేల్ వాళ్ళు తీసుకొని పోయి అమ్ముకోవడానికి ఒక్క బ్రాండెడ్ అయినా శ్రీ లక్ష్మీ శారీస్కి వచ్చి హోల్సేల్ రిటైల్ పర్చేస్ చేసేయండి.